ఈ గ్లాస్ నాకు ఒక పావు కేజీ ఉంటుంది. ముందుగా కందిపప్పు వేసుకోవాలి. ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఇది ఇంచుమించు యాభై గ్రాముల దాకా ఉంటుంది. ఒక కప్పు బియ్యము, ఇది కూడా యాభై గ్రాముల దాకా ఉంటుంది గ్రాముల లెక్కల్లో. పెసరపప్పు, ఇది కూడా యాభై గ్రాముల దాకా వేసుకోవాలి. అన్నిటినీ కలిపి దోరగా వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. వాటి వాసన వచ్చినప్పుడే ఒక మూడు స్పూన్ల వరకు జీలకర్ర, ధనియాలు. నేను ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నానో దానికి కొంచెం తగ్గించి, అంటే ఇంచుమించుగా ఒక నూట యాభై గ్రాములు ధనియాలు పడతాయండి గ్రాముల లెక్కల్లో. మిరియాలు ఒక మూడు స్పూన్ల వరకు పడతాయండి. ధనియాలకి జీలకర్రకి ఎక్కువ టైం అక్కర్లేదండి వేగడానికి. ఎండు కొబ్బరి అండి, ఈ ఈ మాత్రం ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఇది వేడిగా ఉంటుంది కదా, మెత్తబడుతుందని వేసాను. తర్వాత ముక్కలు చేసుకోవాలి. ఇంగువ ముద్దండి. ఇంగువ పౌడర్ కంటే ఇంగువ ముద్ద వాడితే స్మెల్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఒక చిన్న ముక్క వాడతాను అంతే. ఇదిగోండి, ఈ ముక్క వాడతాను. మళ్ళీ దీన్ని క్లోజ్ చేసి ఇలాగే మో దీన్ని డబ్బాలో పెట్టేసుకుంటే స్మెల్ అలాగే ఉంటుందండి. ఈ ఇంగువ స్మెల్ ఇష్టపడిన వాళ్ళు పొడి వేసుకోండి. పొడి ఒక మూడు రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అది ఇప్పుడు వేయకూడదు. మనం దీన్ని గ్రైండ్ చేస్తాం కదండి పౌడర్ చేసినప్పుడు, అప్పుడు ఇంగువ పొడి వేసుకోవాలి. చింతపండు అండి, శుభ్రం చేసుకొని ఇందులో ఉన్న చిన్న చిన్న పుల్లల్ని తీసేసుకొని, గింజలు ఏమన్నా ఉంటే తీసుకొని, నేను ఇది ప్రీమియం క్వాలిటీ వాడుతున్నానండి, ఇందులో ఏమీ లేవు. కొన్నిట్లో అయితే ఇసుక పుల్లలు అవి ఉంటాయి, చూసుకొని వేసుకోండి. ఈ సాంబార్ పొడితో మీరు చింతపండు సపరేట్గా, కందిపప్పు సపరేట్గా ఉడకపెట్టుకొని సాంబార్ చేసుకోక్కర్లేదు. ఈ ఒక్క పొడి ఉంటే మొత్తం సాంబార్ అంతా కాయగూర ముక్కలన్నీ వేసుకొని ఈ పొడి వేసుకుంటే సాంబార్ అయిపోతుంది.
మిరియాలు వేసుకున్నాం కదండి, ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం మీకు కారం కావాలంటే వేసుకోండి, కానీ ఇదే ఎక్కువ అవుతుంది. వీటిలన్నిటిని కలిపి దోరగా వేపుకోండి. ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ టైం పట్టదండి వేగడానికి, అందుకని ఇలా వేసాను. హౌస్ వైఫ్స్కి ఎక్కువగా క్యారేజీలు పెట్టే టైంలో మార్నింగ్ ఎక్కువగా పని ఉన్నప్పుడు సాంబార్ పెట్టాలనుకోండి, ఈ పొడి ఒక్కటి ఉంటే చాలు. ఇది సాంబార్ రైస్కి కూడా పనిచేస్తుందండి ఈ పొడి. ఎంప్లాయీస్కి అయితే ఈజీగా అయిపోతుందండి. దూరంగా మన పిల్లలు ఎక్కడన్నా దూరంగా ఉద్యోగాలు చేసుకున్నా, పెళ్ళైన ఆడపిల్లలైనా, ఉద్యోగాలు చేసుకునే మగపిల్లలైనా ఆడపిల్లలైనా వాళ్ళందరికీ కూడా సాంబార్ తినాలన్నా సాంబార్ రైస్ తినాలన్నా ఈ ఒక్క పొడి ఉంటే చాలండి. అన్నీ పర్ఫెక్ట్గా వేగాయండి. చింతపండు కూడా కొంచెం తేమ తగ్గింది. ఇంగువ ఎక్కడుంది? ఇదిగోండి ఇంగువ. ఇంగువ వేసేటప్పుడేమో మెత్తగా ఉంది, ఇప్పుడు గట్టి పడిపోయింది. ఇది వేడి తగలగానే కొంచెం ఉబ్బుతుందండి. ఇది ఎన్ని రోజులైనా ఫ్లేవర్ ఇలాగే ఉంటుంది. ఇంగువ ఇంగువ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేయండి. అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. కొబ్బరి ముక్క మనం వేయించినప్పుడు వేసుకున్నాం కదా, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా చింతపండు, ఎండుమిరపకాయలు, ఈ కొబ్బరి ముక్కలు ముందు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంగువ ముక్క గట్టిగా అయిపోయింది. ఇలా రెండు సార్లుగా వేసుకోవాలి. కొంచెం ఉప్పు, పసుపు.
ఇలా కొంచెం రవ్వ రవ్వగా వస్తుంది. ఒకవేళ మీకు మిక్సీ జార్ వేడిగా అయిందనుకోండి, కాసేపు ఆగి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ గ్రైండ్ చేసుకోండి మెత్తగా. చూసారా, చింతపండు కూడా మెత్తగా అయిపోయింది. చూడండి ఎంత మెత్తగా అయిందో. రెండు సార్లుగా వేసుకుంటున్నాను. ఇదిగోండి రెండోసారి వేసుకుంది. మనం పసుపు వేయలేదు కాబట్టి ఈ రంగులో ఉంది. తర్వాత మొత్తం ఇది కూడా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత అది ఇది కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి రెండోసారి. ఈ రెండింటిని ఇలా బాగా మె కలుపుకోవచ్చు, లేదంటే ఒకసారి మిక్సీలో వేసుకుంటే ఇంకా బాగా కలుస్తుంది. ఈ సాంబార్ పొడి ఇంట్లో ఉంటే మనం ఎప్పుడంటే అప్పుడు సాంబార్ చేసుకోవచ్చండి. కొంచెం ఘాటుగా ఉంటుంది, మిరియాలు అయ్యి వేసాను కదా. ఇప్పుడు మొత్తం అంతా కలిపి ఒకసారి మిక్సీ కొట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడే మిక్సీ చేసాం కదా, చాలా వేడిగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని నిల్వ పెట్టుకోవచ్చు. ఇది ఆరు నెలల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడే చేసుకున్నట్టుగా ఉంటుంది. బయట కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు దీన్ని రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చిన తర్వాతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతేనండి, మన ప్రీమిక్స్ సాంబార్ పొడి రెడీ. ఇది దీంతో సాంబార్ ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మన ప్రీమిక్స్ సాంబార్ పొడి రెడీ. ఇది సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ తయారు చేసుకొని ఇలా ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఇది ఇది ఫ్రెష్గా ఉంటుంది. బయట ఉంచుకుంటే మూడు నెలల వరకే ఉంటుందండి. దీంట్లో దీంట్లో ఉన్న ఘాటు, స్మెల్ అవన్నీ పోతాయి బయట పెట్టుకుంటే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం ఆరు నెలల దాకా ఇప్పుడే చేసుకున్నట్టు ఉంటుంది. అయితే ఈ సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ తోటి సాంబార్ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఈ సాంబార్ పెట్టుకునే ముందే ఈ పౌడర్ని ఒక మూడు స్పూన్ల వరకు, మూడు నుంచి నాలుగు వరకు వేసుకోవచ్చు. మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పౌడర్ వేసుకొని ఆ సాంబార్ ముక్కలు వేగేదాకా ఇది నానితే సరిపోతుందండి. ఇది ఒక పావు గంట, పది నిమిషాల నుంచి పావు గంట వరకు నానాలి. మనం ఇందులో కందిపప్పు, శనగపప్పు అవన్నీ వేసాం కదండి, నానాలి. ఇది ఇలా ఉంచుకొని మనం సాంబార్ ముక్కలన్నీ వేపుకుందాం. ఒక మందపాటిది కుక్కర్ కానీ ఏదైనా పెట్టుకోండి. ఒక నాలుగైదు స్పూన్లు, టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. కొంచెం వేసుకోండి, అడుగంటుతాయి, మాడితే బాగోదు, సాంబార్ అంతా మాడు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఇవేమో సొరకాయ ముక్కలండి. ములక్కాళ్ళు తర్వాత వేసుకుందాం, నీళ్లు మరిగిన తర్వాత తొందరగా ఉడికిపోతాయి కాబట్టి తర్వాత వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి.
ముక్కలన్నీ బాగా వేగాయి, పచ్చివాసన పోయినాయి. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు నీళ్ళు వేసుకోవాలి. పసుపు అర స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పడుతుందండి రంగు. చూసారా, మంచి కలర్ వచ్చేసింది పసుపు వేయగానే. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగే వరకు ఉంచుకోవాలి. నేను హైలో పెడుతున్నాను. సిమ్ సిమ్లోంచి హైలో పెట్టాను అనమాట. హైలో పెట్టుకొని ఒకసారి మరగాలి. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న ఈ సాంబార్ ప్రీమిక్స్ని ఈ ఈ పేస్ట్ని ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ములక్కాళ్ళు వేసుకోవాలి. ములక్కాళ్ళు కానీ బెండకాయలు కానీ ఇలా ఈ ఈ టైంలోనే వేసుకోవాలి. మనం సాంబార్ ప్రీమిక్స్లోనే కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. చింతపండు వేయక్కర్లేదు. సార్ నేను చూసుకుంటున్నాను, కొంచెం కారం ఉప్పు పడుతుంది. ఇలాంటి ప్రీమిక్స్లతోటి మనం ఏదైనా వంట చేసుకుంటుంటే ఉప్పు చూసుకొని వేసుకోవాలండి లాస్ట్లో. మీకు సాంబార్ ఏదైనా కొంచెం చిక్కగా అనిపిస్తే ఒక రెండు ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవచ్చు. నేను ముక్కలు వేపుతున్నప్పుడు కూడా ఉప్పు వేసుకోలేదు, నీళ్ళు వేసినప్పుడు కూడా ఉప్పు వేసుకోలేదు. సాంబార్ పొడి మిక్స్ చేసిన తర్వాతే ఉప్పు. ఇది ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ సాంబార్ని మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనకి చిక్కగా అయిందా లేదా తెలుస్తుంది. చూసారా ఎలా మరుగుతుందో?
చిక్కగా కూడా అవ్వలేదు. మీకు కొంచెం సాంబార్ చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఎప్పుడైనా మనం ఇలాంటి ప్రీమిక్స్లో ఇలా పౌడర్ వాడినప్పుడు సాంబార్లో కానీ చారులో కానీ చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది. అందుకే కొంచెం పలచగానే దించుకోవాలి. అప్పటికప్పుడు వాడుకోవాలనుకుంటే కొంచెం చిక్కగా వేసుకోండి. ఇంకో ఇంకొక స్పూన్ పౌడర్ పడుతుంది, నేనైతే వేయట్లేదు. ఇంకొక ఐదు నిమిషాలు మరిగితే పోపు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పోపుకి నెయ్యి తీసుకున్నాను. మీరు కావస్తే మీరు ఏ ఏ నూనె అయితే యూస్ చేస్తారో ఆ నూనెతో మీరు పోపు వేసుకోవచ్చు. నూనె తొందరగా నెయ్యి తొందరగా వేడెక్కిపోతుంది కదండి. ఆవాలు జీలకర్ర పోపుకి. పోపు కొంచెం వేగిన తర్వాత ఆవాలు చిటపటమంటున్నాయి. పోపు మాడకూడదండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, అంతేనండి. మన ప్రీమిక్స్ సాంబార్ పొడితోటి సాంబార్ చేస్తాను. మీరు కూడా ప్రీమిక్స్ ఈ సాంబార్ పొడి చేసుకొని ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి. మళ్ళీ మరో కొత్త వంటతో కలుద్దాము.